మనుషుల దగ్గర డబ్బులు లేనప్పుడు అన్నం, పప్పు, రొట్టె ఇవి మాత్రమే తినేవాళ్ళు. ఇప్పుడు అవి తప్ప మిగతావన్నీ తింటున్నారు. డబ్బులు ఎక్కువైనాయి అందరి దగ్గర. యూట్యూబ్లో వీడియోస్లో ఫాస్ట్ ఫుడ్ చూపిస్తారు, అన్ని రకరకాల ఐటమ్స్ చూపిస్తారు. అది చూడడం వల్ల మనకు కూడా అలవాటై మనం కూడా తినడం స్టార్ట్ చేస్తాం.
ఉమ్, ఆ?
కొత్త కొత్త ఫుడ్ ఐటమ్స్, పిజ్జా, బర్గర్లు, బిర్యానీలు, అన్ని బిర్యానీలు అన్నీ అలవాటు చేసుకున్నాం. కానీ రొట్టె, జొన్న రొట్టె ఇవి మాత్రమే మన ఆరోగ్యానికి మంచిదని మనం గ్రహించలేకపోతున్నాం. ఇప్పట్లో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అన్నీ ధరలు ఎక్కువైనా సరే కొంటున్నారు. కారణం డబ్బులు, పబ్లిక్ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి.
నాతో ఆడుకో బేటా.
కరోనా వచ్చినప్పటి నుండి పబ్లిక్ డబ్బులు ఖర్చు పెట్టడం ఎక్కువైంది. కొత్త ఫుడ్కి అలవాటు పడ్డాం మనము.
ఓకే, ఉడతాను.
ఇంకా పాత ఫుడ్ తినాలని ఎవరికి అనిపించట్లేదు. అందరూ ఫాస్ట్ ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు తింటున్నారు.
చాబా. ఓకే.
మనకు కూడా ఈ అదే ఫుడ్ తినాలనిపిస్తుంది. ఇంట్లో అన్నం, పప్పు, కూరలు అవి తినాలని ఎవరికి అనిపించట్లేదు. ఎవరైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఫాస్ట్ ఫుడ్డే తినాలని అనుకుంటున్నారు. ఎవరు కూడా ఈ ఫుడ్ తినడానికి ఇంట్రెస్ట్ ఎవరు చూపట్లేదు. Guys, please subscribe.